QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం ఏ కాలుది నేరం అనే ఒక మర్యాద రామన్న కథ విందాం. ఒకసారి రామన్న వద్దకు నలుగురు అన్నదమ్ములు వచ్చారు. వాళ్ళు విచిత్రమైన ఫిర్యాదు తెచ్చారు. అదేంటంటే, మేము నలుగురము అన్నదమ్ములమే, పెద్దవాళ్ళం ముగ్గురము ఫిర్యాదీలము, చిన్నవాడు ముద్దాయి, మీ తీర్పు కోసం వచ్చాము అన్నాడు నలుగురిలోనూ పెద్దవాడు. అప్పుడు మీ ఫిర్యాదేమిటి చెప్పమన్నట్లు పెద్దవాడి వైపు చూశాడు రామన్న. అతను ఇట్లా చెప్పసాగాడు. మేము నలుగురము కలిసి దూది వ్యాపారం చేస్తున్నాము. దూది కొట్టంలో ఎలుకల బాధ తప్పుతుందని మేము ఒక పిల్లిని పెంచుకుంటున్నాము. ఆ పిల్లి అంటే మాకందరికీ చాలా ఇష్టం. దాని నాలుగు కాళ్లను నలుగురము పంచుకొని ఎవరి కాలికి వాళ్ళం అలంకారాలు తగిలించాం. కొన్ని రోజులు గడిచాక మాలో నాలుగవ వాడు తీసుకున్న కాలికి దెబ్బ తగిలింది, గాయం అయ్యింది. ఆ కాలు తొందరగా నయం కావాలని కాలికి నూనె గుడ్డలు చుట్టాడు. గుడ్డ చుట్టిన కాలితో పిల్లి దీపం దగ్గరికి వెళ్ళింది. పిల్లి అటు ఇటు తిరుగుతూ గుడ్డ చుట్టిన కాలితో దీపం దగ్గరికి వెళ్ళింది. గుడ్డ అంటుకుంది. దాంతో అది కంగారు పడిపోయి కొట్టంలో దూరింది. దూదికి మంటలు అంటుకొని కొట్టమంతా తగలబడిపోయింది. రామన్న గారు, ఈ నష్టానికి కారణం ఆఖరివాడి కాలు కనుక మిగిలిన ముగ్గురికి అతను నష్టపరిహారం చెల్లించాలి. అలా చెల్లింపమని మీ దగ్గరికి వచ్చాం అని ముగించాడు. రామన్న ముద్దాయి అయిన కడపటి వాడి వైపు చూశాడు, ఏమంటావు అన్నట్లుగా. నాలుగవ వాడు ముందుకొచ్చి, తగలబడిన దూదిలో నా వాటా కూడా ఉంది కదా, మరి దానికి నష్టపరిహారం ఇచ్చేది ఎవరు? అది వదిలేసిన వీరికి పరిహారం చెల్లించటానికైనా నా దగ్గర డబ్బు లేదు అన్నాడు. సభలోని వాళ్లకు పెద్దవాడు చెప్పిందే సబబుగా తోచింది. చిన్నవాడి మాటలు అసమంజసంగా అనిపించాయి. అప్పటికే రామన్న ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చాయి. మీ ముగ్గురు అన్నదమ్ములు చిన్నవాడికి పరిహారం చెల్లించాలి అన్నాడు రామన్న. వాళ్లతో పాటు సభలోని వారు కూడా తెల్లబోయారు ఆ తీర్పుకు. రామన్న తెలివి తక్కువ తీర్పు చెప్పాడనే భావించారు. తమలో తాము గుసగుసలాడుకోసాగారు. అప్పుడు రామన్న తన తీర్పును ఇలా వివరించాడు. ఓ అయ్యలారా, దూది కాలటం నిజమే, కానీ ఆ ప్రమాదం మీ తమ్ముడి వాటాకొచ్చిన కాలు వల్ల జరగలేదు.
మీ వాటా కాళ్ళ వల్లే జరిగింది. ఎలాగంటే మీ తమ్ముడి భాగానికి వచ్చిన కాలికి గాయమవడం వల్ల ఆ అవిటి కాలుతో పిల్లి కొట్టంలోకి వెళ్ళలేదు కదా. ఆ పిల్లిని దూది కొట్టంలోకి తీసుకెళ్ళినవి మిగిలిన మూడు కాళ్ళు మాత్రమే. ఎందుకంటే అవే చక్కగా ఉన్నాయి కనుక. అంటే పిల్లి మీ వాటా కాళ్ళ వల్లనే కొట్టం వరకు వెళ్ళింది. అందుచేత జరిగిన నష్టానికి బాధ్యులు మీరే తప్ప మీ తమ్ముడు ఎంత మాత్రము కాదు. అందుకనే మీరు ముగ్గురు అతనికి పరిహారం చెల్లించాలి అని వివరించాడు మర్యాద రామన్న. ఆ వివరణ విన్నాక రామన్న తీర్పు అక్కడి వారికి ఎంతో నచ్చింది. ఎంతో సమంజసంగానూ ఉందనిపించింది. అందరూ రామన్నను అభినందించారు. విన్నారు కదా ఏ కాలుది నేరం అనే మర్యాద రామన్న కథ. మర్యాద రామన్న కథలన్నీ కూడా ఈ రకంగానే ఉంటాయి. తర్వాత వీడియోలో ఇంకో కథ విందాం. అంతవరకు సెలవు.